స్వస్థ్ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం జగదేవ్పూర్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరానికి గ్రామస్తులతో పాటు వివిధ గ్రామాల ప్రజలు, రోగులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. వైద్య శిబిరంలో 8 రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశామన్నారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సత్యప్రకాష్ మాట్లాడుతూ వైద్యశాఖ ఆదేశాల మేరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. వైద్య శిబిరంలో పిల్లలకు, మహిళలకు, చర్మ వ్యాధిగ్రస్తులకు కంటికి సంబంధించిన పరీక్షలు, చెవి, ముక్కు, గొంతు, పళ్ళు, మానసిక సంబంధిత వైద్య పరీక్షలతో పాటు జనరల్ వైద్య పరీక్షలు చేశామన్నారు. ఉచితంగా మందులు పంపిణీ చేశామన్నారు. కార్యక్రమంలో కంటి వైద్య నిపుణులు తిరుపతి రెడ్డి, డాక్టర్ సాయి కిరణ్, శ్రీజ, కళ్యాణ్, సంధ్య, మానవిత, జితేందర్ రెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. నేను మీ డాక్టర్ సత్యప్రకాష్, జగదేవ్పూర్ మండల వైద్యాధికారిని. ఈరోజు ఆల్ స్పెషాలిటీస్ gajwel, Siddipet నుండి మన దగ్గర ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు 150 మంది పైగా రిజిస్ట్రేషన్ జరిగింది ఇప్పటివరకు. జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్, తర్వాత పీడియాట్రిక్స్, చర్మ వ్యాధి నిపుణులు అంటే డర్మటాలజీ అంటారు, డెంటల్ డాక్టర్స్, కంటి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన చూసే వాళ్ళు ఆప్థల్మాలజీ డాక్టర్స్, ఈఎన్టీ చెవి ముక్కు గొంతు డాక్టర్లు, తర్వాత స్త్రీల వ్యాధి నిపుణులు గైనకాలజీ డిపార్ట్మెంట్, తర్వాత వచ్చేసి అన్ని టోటల్ 8 డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఈరోజు స్పెషాలిటీ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం స్వస్థ్ నారి సశక్త్ పరివార్ అభియాన్లో భాగంగా.